హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము గోధుమ పిండితో ఒక సూపర్ టేస్టీగా ఉండే ఒక రెసిపీని తయారు చేసుకుంటున్నాం. ఇలా కనుక పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అన్నా లేకపోతే ఈవినింగ్ టైంలో స్నాక్స్లో అన్నా కూడా చేసి పెట్టచ్చు. ఈ రెసిపీని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి, అలానే కొద్దిగా సాల్ట్, అలానే వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అంతా మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మనము కలుపుకొని కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి మనకు కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, క్యాప్సికమ్, అలానే ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలానే పావు టీ స్పూన్ దాకా కారం, అలానే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి అంతా మనము చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు బంగాళదుంపలు ఉడికించుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఇందులోకి బంగాళదుంప వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో వేసుకుని ఈ బంగాళదుంప అలానే వెజిటేబుల్స్ అంతా మనకు చక్కగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా, అలానే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మనము చల్లారబెట్టుకుందాం. ఈ లోపల మనము ముందుగానే చపాతీ పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని ఇలా కొద్దిగా తీసుకొని ఈ విధంగా మనము బాల్స్ లాగా తయారు చేసుకొని ఇప్పుడు మనము చిన్న సైజు చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము రౌండ్ షేప్లో ఇలా చపాతీలాగా తయారు చేసుకోవాలి. చపాతీ మరీ అంత మందంగా కాకుండా పల్చగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా చపాతీ పెనం పెట్టుకొని ఈ పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకుని చపాతీని ఇలా పెనం పైన వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఈ చపాతీ మనకు మరీ అంత ఎక్కువగా కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన చపాతీలు కూడా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము అన్ని చపాతీలు కాల్చుకొని పక్కన పెట్టుకుందాం. ముందుగా మనం ఇలా ఒక ప్లేట్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చపాతీని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పైన కొద్దిగా టమాటో కెచప్ అలానే కొద్దిగా మయోనీస్ సాస్ వేసుకుని ఈ చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఈ టమాటో కెచప్ అలానే మయోనీస్ అంతా చపాతీకి అన్ని వైపులంతా వెళ్ళేలాగా ఈ విధంగా మనము అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి మనం ముందుగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని ఈ విధంగా మనము మసాలా స్టఫింగ్ తయారు చేసుకున్నాం కదా, ఇలా ఈ స్టఫింగ్ ఇలా కొద్దిగా తీసుకుని ఇలా ఈ చపాతీకి ఒకవైపు మాత్రమే మనము పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఈ స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ కొద్దిగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇందులోకి క్యాబేజ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చీజ్ వేసుకోవాలి. ఇలా ఈ రెసిపీలో మనము చీజ్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా మనం ఇందులోకి తురుము పెట్టుకున్న చీజ్ వేసుకొని ఈ విధంగా మనము ఈ చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకుని ఈ చపాతీని ఇలా పెనం మీద పెట్టుకోవాలి. ఇలా ఈ చపాతీ మనకు కాలే లోపల ఇంకొకటి మనము తయారు చేసుకుందాం. ఇలా చపాతీ తీసుకుని కొద్దిగా మనము టమాటో కెచప్ అలానే మైనీస్ వేసుకొని మనం ముందు ఎలా తయారు చేసుకున్నాము సేమ్ అదే విధంగా అన్నిటిని తయారు చేసుకోవాలి. ఇలా ఈ చపాతీ మనకు ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా మనకు బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ రెసిపీని మనము ఈ విధంగా అన్న తయారు చేసుకోవచ్చు. లేకపోతే మన ఇంట్లో ఎప్పుడైనా చపాతీలు తయారు చేసుకుని చపాతీ మిగిలిపోతే ఆ చపాతీతో కూడా ఈ రెసిపీని మనము తయారు చేసుకోవచ్చు. ఇలా కనుక పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఇలా ఈ చపాతీ మనకు రెండు వైపులా బాగా క్రిస్పీగా ఫ్రై అయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన చపాతీలు కూడా పెనం మీదకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చపాతీ కాకుండా రెండు చపాతీలు ఇలా మనము పెనం పైన పెట్టుకోవాలి. ఇలా ఈ చపాతీ ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ చపాతీలు మనకు రెండు వైపులా బాగా కాలి బాగా క్రిస్పీగా తయారైనాయి కదా. ఈ విధంగా మనము తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన చపాతీలు కూడా తయారు చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము హెల్తీగా ఇంట్లోనే ఈజీగా మనము గోధుమ పిండితో తయారు చేసుకున్నాం కదా. ఈ విధంగా కనుక పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట మనం పిల్లల కోసం పిజ్జాలు బర్గర్ కొనిచ్చే బదులు ఇంట్లోనే మీ చేతులతో మీరే ఇలా కనుక పిల్లలకి చేసి పెట్టండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.